Hi, బిగ్ బాస్ చూస్తారా?
hi. ఎస్, చూస్తాను.
Yeah, who is your favourite contestant?
Emmanuel and Teju.
ఎందుకని?
అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది, గేమ్ పరంగా అయినా వాళ్ళ యాక్టింగ్ పరంగా అయినా బాగుంది. సో అందుకని.
అలాగే హౌస్లో అంటే మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు?
నచ్చని కంటెస్టెంట్ ఎవరు లేరు, నచ్చిన వాళ్ళు చాలా మంది. ఆల్మోస్ట్ అందరు బాగా ఆడుతున్నారు గేమ్ గేమ్ అయినా వాళ్ళకి ఇచ్చిన టార్గెట్స్ ఏదైతే ఉందో అది కూడా బాగా చేస్తున్నారు.
ఈ వీక్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయనేసి అంటున్నారు కదా నాగార్జున గారు, అది ఎవరు వస్తే బాగుంటుంది?
I think ఎవరు వచ్చినా నో ప్రాబ్లం, బట్ ఇమాన్యుయల్ కి తగ్గట్టు రావాలి అని అనుకుంటున్నాను.
ఇప్పుడు దాకా ఉన్న హౌస్ మేట్స్ లో ఇమానియల్ ని కొట్టే వాళ్ళు ఎవరు లేరా?
లేరు.
చాలా మంది ఉన్నారు కదా, భరణి ఉన్నారు, డెమోన్ పవన్ ఉన్నారు, రీతు ఉంది, తనుజ ఉన్నారు.
బట్ ఇమాన్యుయల్ ని కొట్టేంత వాళ్ళకు ఉండదు అని అనుకుంటున్నాను ఆల్మోస్ట్. ఎందుకంటే తను ఫస్ట్ వీక్ నుండి లాస్ట్ వీక్ ఇప్పుడు జరిగే వీక్ వరకు గేమ్స్ అయితే పర్ఫెక్ట్ గా ఆడుకుంటూ వచ్చారు. ప్లస్ ఇంకొకటి వచ్చేసి క్యాప్టెన్సీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చారు కదా, వేరే వాళ్ళ కోసం తను సాటిస్ఫై చేశారు కదా. సో అందుకని వాళ్ళ మమ్మీకి అంటే అందులో హౌస్ లో బట్ మమ్మీకే ఇచ్చారు కదా, సో అందుకని.
వాళ్ళ మమ్మీకే కదా, ఎవరికో కాదు. వాళ్ళ మమ్మీ వల్ల ఇమానియల్ గేమ్ చాలా వరకు పాడైపోతుంది అనేసి అంటున్నారు కదా, అది నిజమా అబద్ధమా? అది ఎంతవరకు?
యాక్చువల్లీ అది కొంచెం నిజం ఉంది, కొంచెం అబద్ధం ఉంది. వాళ్ళ మమ్మీ కూడా తనకు ఒక్కొక్కసారి సపోర్ట్ చేస్తుంది, ఒక్కొక్కసారి సపోర్ట్ చేయట్లేదు. సో
హౌస్ లో గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు విత్ ఇమానియల్ కాకుండా?
ఇమాన్యుయల్ కాకుండా భరణి గారు.
కానీ భరణి గారిని చాలా మంది మీరు ఫేక్, మీరు మాస్క్ పెట్టుకొని ఆడుతున్నారు, నటిస్తున్నారు అనేసి అంటున్నారు కదా
కాదండి, తను జెన్యున్ గా ఉంటున్నాడు.
చాలా మంది. మరి ఎందుకు అలా అనుకుంటున్నారు?
అది వాళ్ళు అనుకోవడం తన గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు. సో అంతే.
అలాగే చూసుకుంటే తనుజ ఎప్పుడు నాన్న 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 అంటూ తిరుగుతుంది భరణి గారి చుట్టూ, భరణి భరణి గారి వెనకాల. అలాగే ఇప్పుడు దివ్య వచ్చి నాన్న నాన్న సేమ్, అంటే వాళ్ళ రిలేషన్ కొంచెం గ్యాప్ వచ్చింది అనేసి అంటున్నారు కదా
అవును, అది కూడా కరెక్టే. బట్ ఇప్పుడు దివ్య వచ్చింది కదా, తేజు కొంచెం దూరం అయింది అని అనుకుంటున్నాం. బట్ అది కాకుండా తే దివ్య కాకుండా తనుజ రావాలి అని చెప్పేసి మళ్ళీ అనుకుంటున్నాం.
తనుజ. కానీ తను దివ్య వచ్చిన దగ్గర నుంచి అందరూ హౌస్ మేట్స్ అందరు కలిసి ఎక్కువ తనుజ సారీ దివ్యాని టార్గెట్ చేస్తున్నారు కదా. అంటే నువ్వు బయట గేమ్ చూసి వచ్చావు, నువ్వు వెళ్ళిపోతే బాగుండిద్ది అనేసి అందరు తననే టార్గెట్ చేస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
కానీ తను గేమ్ బాగా తను గేమ్ బాగా ఆడుతుంది కాబట్టి సో తను తను అందులో కంపల్సరీ ఉంటుంది. తను జెన్యున్ గానే ఉంటుంది. తను మాస్క్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, జెన్యున్ గా ఆడుతుంది. తన గేమ్ తను ఆడుతుంది.
అలాగే చూసుకుంటే వీళ్ళు బయట చాలా పెద్ద సెలబ్రిటీస్, కానీ బయట ఎలాంటి అంటే ఇదిగో ఇలాంటి ఫుడ్ తినలేదు వీళ్ళు అనుకోవడానికి కూడా ఉండనంత పెద్ద సెలబ్రిటీస్ వీళ్ళందరూ. కానీ వీళ్ళు హౌస్లోకి వెళ్ళిన దగ్గర ఫుడ్ దగ్గర, ఎగ్ దగ్గర, కర్రీల దగ్గర కొట్టుకుంటుంటారు. ఆ టైంలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఫన్నీగా అనిపిస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి తను అదే ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మీ ఉంది కదా, తను గుడ్లు తింది కదా ఆ రోజు, సెవెన్ ఎగ్స్ తిన్నారు.
సెవెన్ ఎగ్స్ తినేశారు
పాపం తనకు ఆకలేసింది కావచ్చు, తిన్నారు. బట్ దానికి మేమేం చేయలేం కదా.
అంటే ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీ ఎగ్స్ మొత్తం నేను తినేస్తే ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఏం ఏంది తినేయడం ప్రాంక్ అంటే ఆపోజిట్ పొట్ట ఆపోజిట్ పర్సన్ పొట్ట
తను ఫ్రాంక్ చేసింది కదా. ఆపోజిట్ పొట్ట కొట్టడం ఆ తన ఉద్దేశం కాదు. సరే, తను అందరినీ నవ్వించాలి కదా, తన మీద ఫోకస్ వెళ్ళడానికి అని చెప్పేసి తను ఎగ్స్ తింది అంతే.
మరి ఇమానియల్ చూసుకుంటే ఇలా ఏమి తినకుండానే నవ్విస్తున్నాడు కదా.
నవ్విస్తున్నాడు, బట్ తనకు తెలీదు కదా, తనకు ఎలా నవ్వించడం ఐడియా లేదు. సో అందుకని తను ఫ్రాంక్ అనుకొని ఆ ఎగ్స్ తినేసింది. వేరే వాళ్ళ పొట్ట కొట్టాలి అని చెప్పేసి తన ఉద్దేశం కాదు కదా.
దమ్ము శ్రీజ గేమ్ ప్లే ఎలా అనిపిస్తుంది మీకు? తను ఎలా ఆడుతుంది, ఎలా ఉంది?
హైలైట్ తన గేమ్ కూడా బాగుంది, శ్రీజాది కూడా. సో తన గేమ్ వేరే,
డిమాండ్ పవన్ అలాగే రితు చౌదరి వాళ్ళ లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
అది కొంచెం బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో చూడడానికి కూడా మాకు బాగా నచ్చింది.
ఫేక్ అనుకో, అది ఫేకా లేకపోతే రియలా?
లేదు, రియల్ రియల్.
రియలేనా? అలాగే ఇప్పుడు వాళ్ళిద్దరు కాకుండా హౌస్ లో ఇంకెవరైనా లవ్ ట్రాక్ ఉంది అనేసి ఎవరు మీకు ఎవరికైనా అనిపిస్తుంది?
అలా ఏం లేదు, బట్ ఇమాన్యుయల్ తేజది మాత్రం, తనుజ తనుజ మాత్రం బాగుంది, బాగుంది.
తనూజ బాగుందా? అంటే నిన్నప్ప
వాళ్ళ ఫన్నీస్, వాళ్ళ గేమ్స్, వాళ్ళ మధ్య మధ్యలో నాన్న ఆ హస్బెండ్ అని చెప్పేసి చెప్తారు కదా, అది బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఉంది.
బాగుంది అంటారు.
నా చాలా నవ్వుకుంటాం నేను ఆర్ మా ఫ్యామిలీస్.
అలాగే అలాగే చూసుకుంటే వీక్ డేస్ మొత్తం వీళ్ళందరూ ఆడుకుంటే నాగార్జున గారు వీకెండ్స్ లో వచ్చి టూ డేస్ వీళ్ళని ఫుల్గా ఆడుకుంటారు. అంటే తప్పు ఎవరు చేస్తే వాళ్ళనే I mean correct చేస్తున్నారా, లేకపోతే కొంతమందికి ఏమైనా ఫేవరెటిజం అలాంటివి ఏమైనా చూపిస్తున్నారు నాగార్జున గారు?
అలా ఏం చూపించట్లేదు, అందరు కరెక్ట్ గానే చూస్తున్నారు.
నాగార్జున గారి హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఫ- అంటే సీజన్స్ ఎయిట్ కన్నా ఇప్పుడు నైన్త్ లో బాగుంది అని చెప్పేసి అనుకుంటున్నా.
అలాగే చూసుకుంటే ఇప్పుడు బయట ఒక సాంగ్ తో హల్చల్ చేశాడు మన రాము రాథోడ్, రాను బొంబాయికి రాను అని.
రాను బొంబాయి
అతను లోపలికి వెళ్ళిన తర్వాత అతను ఎలా ఆడుతున్నాడు ఏంటి?
తన గేమ్ కూడా హైలైట్. అసలు ఈసారి క్యాప్టెన్సీ తనకు వస్తుందో రాదో అని అనుకున్నాం, బట్ ఆ గాడ్ ని కూడా కోరుకున్నాను తన క్యాప్టెన్సీ రావాలి అని చెప్పేసి. సో లాస్ట్ అండ్ ఫైనల్ తన క్యాప్టెన్సీ వచ్చింది, మేము కూడా హ్యాపీ.
కానీ చాలా మంది తనని ఏం తెలియదు చిన్నపిల్లడు అనేసి చాలా మంది నెగిటివ్ గా మాట్లాడుతున్నారు కదా, అంటే వీడికి ఏం ఆడట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అలా ఏం లేదు, పాపం చన్- తను బయట నుండి వచ్చాడు, లోపల తనకేమి తెలియదు కాబట్టి తన పరంగా అయితే గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు.
ఓవరాల్ గా మీ మాటల్లో బిగ్ బాస్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే వరస్ట్ సీజన్ అంటారా, the best season అంటారా? వీళ్ళు ఇచ్చేంత ఎంటర్టైన్మెంట్ ఎవరు ఇవ్వలేరు.
లేదు లేదు, వీళ్ళు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. గేమ్ పరంగా కూడా చూసినా బాగా ఆడుతున్నారు. ఫస్ట్ అంటే లాస్ట్ సీజన్స్ కంటే ఈ సీజన్ నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్ సీజన్ అయితే మధ్యలో స్కిప్ చేశాను, అసలు నాకు చూడాలని చెప్పేసి ఇంట్రెస్ట్ లేదు. బట్ ఈ సీజన్ ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు బాగా చూస్తున్నాను, ప్రతిరోజు ఈ సీజన్ చూస్తాను నేను.
కానీ సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నారు అంటే చాలా మంది సుమన్ శెట్టి ఫేస్ చూడంగానే నవ్వే వాళ్ళు ఉంటారు, కానీ సుమన్ శెట్టి గేమ్ ప్లే అవన్నీ ఎలా అనిపిస్తుంది?
బాగున్నాయి, తనది కూడా కొంచెం యావరేజ్ అని చెప్పలేం, బాగుంది గేమ్ కూడా.
కానీ సుమన్ శెట్టికి ప్రతిసారి ఆ ఏదో ఒక మిస్ మ్యాచ్ వల్ల తనకి అన్ఫేవరెటిజం జరుగుతుంది అనేసి అంటున్నారు.
అలా ఏం లేదు, బాగానే ఆడుతున్నారు గేమ్ కూడా.
Okay, thank you.
Okay, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.